తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తే, దౌర్జన్యాలు చేస్తే, ఈరోజు పాప రమాదేవి కుటుంబానికి సంబంధించి వాళ్ళ భర్తకి చేయి తగిలితే, ఫ్రాక్చర్ అయితే, వెళ్ళి ఆసుపత్రిలో జాయిన్ అయితే ఆసుపత్రి వర్గాల మీద ఒత్తిడి తెచ్చి రాత్రికి రాత్రి డిశ్చార్జ్ చేసేసేయండి, ఆధారాలు ఉన్నాయి. ఈరోజు పాపం గ్రేవ్ ఇంజరీ జరిగింది, దాని మీద రేపు ఏదన్నా ఉంటే పాపం కేసులు నమోదవుతాయి, వాటి మీద ఆధారం లేకుండా మేము కూడా వచ్చాం కాబట్టి మమ్మల్ని జాయిన్ చేసుకోమని కొట్టిపోయి కేసులు పెట్టారు. కాబట్టి ఈరోజు ఒక పక్క ఏమో ఏ ఆధారాలు లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద దాడి జరిగింది అని చెప్పి సాక్షాత్ ఆ దాడి జరిగినటువంటి ఆధారాలు, వీడియోలు కూడా ఆ అమ్మాయి పాప అడిషనల్ ఎస్పీ గారికి చూపించింది. ఇదిగో నా మీద ఈ విధంగా దాడి జరిగింది అని. ఒక మహిళ, ఒక చిన్న కుటుంబం మీద 20-25 మంది ఎక్కువ వస్తే ఆ కుటుంబ సభ్యులందరూ పాపం బోర్లు విలపించేటువంటి పరిస్థితి, వాళ్ళు బ్రతకడానికి భద్రత లేనటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు గతంలో జరగలేదు. కాబట్టి ప్రభుత్వం అనేటువంటి శాంతి భద్రతలను కాపాడాలి, సామాన్యుడికి రక్షణగా నిలవాలి తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని నాశనం చేయాలి, వాళ్ళ మీద దాడులు చేయాలి, వాళ్ళని చంపేయాలి, వాళ్ళని కొట్టాలి, వాళ్ళ ఆస్తులకి ప్రాణానికి నష్టం కలిగించాలని చెప్పి ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి వంతపాడటం, వాళ్ళకి అనుకూలంగా కేసులు నమోదు చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి ఈ విషయాలన్నీ చెప్పడానికి గ్రీవెన్స్ డేలో ఈరోజు రావడం, పోలీసు వారికి అడిషనల్ ఎస్పీ గారికి అన్ని విషయాలు కూడా వివరించి ఇవ్వడం జరిగింది. కాకపోతే నాకు అనిపించింది పోలీసు పాపం నిమిత్త మాత్రంగా తయారైందేమో. ఒక పోలీసు వ్యవస్థ అనేటువంటిది ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ. ఎవడైనా ఏదైనా సమాజంలో అన్యాయం జరిగితే నేరుగా పోలీసులను ఆశ్రయిస్తాడు. పోలీసులు ఈరోజు అన్యాయం జరిగినటువంటి వాళ్ళని పట్టించుకోకుండా, వాళ్ళని పట్టించుకోనివ్వకుండా కొన్ని శక్తులు పైనుంచి కంట్రోల్ చేస్తూ ప్రయత్నిస్తూ, అదే కాక అకారణంగా పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కేసులు పెట్టడం అనేటువంటిది మంచి చర్య కాదు. కాబట్టి మరలా మేము ఈరోజు అడిషనల్ ఎస్పీ గారు రెండు విషయాల్లో కూడా సానుకూలంగా స్పందించారు. రమాదేవి మీద జరిగినటువంటి, ఆ కుటుంబం మీద జరిగినటువంటి దాడి విషయంలో కానీ, బొబ్బల శ్రీనివాస్ యాదవ్కి సంబంధించినటువంటి అకారణంగా కేసు నమోదైనటువంటి విషయంలో కానీ రెండులో సానుకూలంగా స్పందించి మేము అన్నిటి మీద పూర్తిగా విచారించి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మేము పోలీసు వ్యవస్థ పట్ల, ఈరోజు పోలీసు ఇచ్చినటువంటి మాట పట్ల విశ్వాసంతో వెళ్తున్నాం. కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో పోలీసు శాఖ కనుక నిష్పక్షపాతంగా వ్యవహరించకుండా, పారదర్శకంగా పనిచేయకుండా, పక్షపాతంగా వ్యవహరిస్తే మాత్రం మేము పోరాటాలు దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎక్కడా కూడా కేసులకి, అరెస్టులకి వాటికి భయపడేటువంటి వాళ్ళం కాదు, వాటికి భయపడి వెనక్కి తగ్గేటువంటి వాళ్ళం కాదు. కాబట్టి ఈ సమాజంలో చట్టం న్యాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళం. కాబట్టి దాని ప్రకారం వ్యవహరించాల్సినటువంటి పోలీస్ శాఖ ఈరోజు పక్షపాత వైఖరి ప్రదర్శిస్తే మంచిది కాదు. కాబట్టి ఆ రెండు రిప్రజెంటేషన్ తీసుకొచ్చి ఈరోజు విజయన్న ఆధ్వర్యంలో మేము అడిషనల్ ఎస్పీ గారికి ఇచ్చి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం, దానికి సంబంధించినటువంటి వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు తీసుకునేటువంటి చర్యల్ని వేచి చూసిన తర్వాత తదుపరి కార్యాచరణ ప్రణాళిక ప్రకటించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా అండగా నిలుస్తాం. కాబట్టి వాళ్ళ మీద ఎవరన్నా దాడులు చేస్తే ముందు మమ్మల్ని దాటి వాళ్ళ మీదకి పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆ విధంగా నిలబడి మా కేడర్ని మేము కాపాడుకోవడంలో ఎక్కడా కూడా మేము వెన్ను చూపించకుండా అలుపెరగనటువంటి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.